బాగి అమర్ ఇద్దరు కూడా ఇంటికి వచ్చిన తర్వాత బాగి అంతకు ముందు రోజు రాత్రి అమర్ తను ఇద్దరు ఒకటవ్వడం గుర్తు చేసుకొని ఆనందపడుతూ ఉంటుంది. బాగి ముందు బెడ్రూమ్లోకి వచ్చిన తర్వాత అమర్ కూడా వస్తాడు. అమర్ కూడా జరిగింది తలుచుకొని I'm sorry అంటూ బాగీకి సారీ చెప్తూ ఉంటాడు. ఇదంతా కూడా దొంగచాటుగా మనోహరి గుమ్మం దగ్గరకు వచ్చి వింటూ ఉంటుంది. అప్పుడు బాగి అమర్తో, సారీ ఎందుకండి, ఇప్పుడు నేను పరిపూర్ణంగా మీ భార్యను అయిపోయాను. మనస వాచ కర్మన త్రికరణ శుద్ధితో నన్ను మీ భార్యని చేసుకున్నారు, మీ ప్రేమతో నన్ను మీ దాన్ని చేసుకున్నారు అని చెప్పి బాగి అమర్ని గట్టిగా హగ్ చేసుకుంటుంది. అమర్ కూడా ప్రేమగా బాగిని గట్టిగా పట్టుకుంటాడు. ఇక అలా వాళ్ళిద్దరూ ఒకటయ్యారన్న విషయం తెలియగానే మనోహరికి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. బాగి పైన కోపంతో రగిలిపోతూ తన పిడికిల్ని బిగిస్తూ వాళ్ళను పళ్ళు కొరుకుతూ కోపంగా చూస్తూ ఉంటుంది. మరి బాగి అమర్ ఇద్దరు ఒకటయ్యారన్న విషయం మనోహరికైతే తెలిసిపోయింది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.